నమస్తే, welcome to RP7 TV news. Telangana ఆవిర్భావ దినోత్సవ వేడుకలు కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంతో పాటు నగరంలో పలు చోట్ల ఘనంగా నిర్వహించారు. డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మన కొండూరు ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి జాతీయ గీతాలాపన గావించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం 1969 నుండి తెలంగాణ తొలిదశ మలిదశ ఉద్యమంలో పాల్గొని తమ ప్రాణాలను త్యాగం చేసిన అమరవీరులను స్మరించుకుంటూ 10 సంవత్సరాలుగా పూర్తి చేసుకున్న తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం సంతోషకరంగా భావిస్తున్నారు.
జిల్లాలో డిసిసి ఆఫీస్లో ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండావిష్కరణ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఎంతోమంది త్యాగధనులు వాళ్ళ ప్రాణాలను అర్పించి జైళ్ళల్లో మగ్గి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ పోరాటం కోసం 1969 నుండి పోరాటం చేస్తున్నటువంటి అమరవీరులకు, ప్రాణాలు అర్పించిన ప్రతి ఒక్కరికి, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మరొక్కసారి అమరవీరులకు నివాళులు అర్పిస్తూ, పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అందరికీ కూడా ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పోరాటం చేసిన తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ లోపల ఏ విధంగా గత ప్రభుత్వం అవిచ్ఛిన్నం చేసిందో, స్కాములు ఏ విధంగా చేసిందో, ధనిక రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణను అప్పుల రాష్ట్రంగా మార్చిందో, మరి కేసీఆర్ పాలన అస్తవ్యస్తంగా అన్ని వ్యవస్థలను నష్టం చేసి ఏ వ్యవస్థను కూడా చక్కదిద్దకుండా ఒక రాజరికపు వ్యవస్థను పోకడలతో పాలించినటువంటి కేసీఆర్ కూడా తెలంగాణ ప్రజలు ఈరోజు మట్టి కరిపించి మరి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చినారు. ప్రజాస్వామ్యయుతంగా నిజంగా తెలంగాణ ఈ రోజు వచ్చిందా, 10 ఏళ్ల తర్వాత తెలంగాణకు దొరల పాలన నుండి విముక్తి వచ్చిందా అన్నట్టు ఈ రోజు మనం జరుపుకుంటా ఉన్నాం. అంత ఘనంగా ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా కరీంనగర్ జిల్లా డిసిసి ఆఫీస్లో జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరి ముఖంలో కూడా సంతోషము, ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా దీన్ని జరుపుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కృషి చేసిన ప్రతి ఒక్కరికి, 69లో పాల్గొన్నటువంటి వాళ్ళు, తొలి ఉద్యమం మలి ఉద్యమంలో తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళందరికీ కూడా ఈరోజు మనం తలుచుకుంటా ఉన్నాం. కాబట్టి దయచేసి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం లోపల జరిగిన అవినీతిని బయట పెట్టేందుకు మనమందరం కూడా ప్రయత్నం చేయాలి, వాటిని అందమొందించాలని అందరికీ తెలియజేస్తూ మరొకసారి ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇప్పుడు సోనియమ్మకు పాలాభిషేక కార్యక్రమం.